ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో కనుక మనం చూసినట్టయితే నాగ్ సార్ ఎవరికి ఏ టైంలో ఏం చెప్పాలో అది చెప్పారు. మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎంత గొప్పవాడైనా సరే పర్ఫెక్ట్ అవ్వడు. అలాగే ఎంత బ్యాడ్గా ఉన్నా కూడా, అంటే తనలో ఎక్కువ బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నా కూడా తనలో ఒక గుడ్ క్వాలిటీస్ ఉంటాయి ఎవరిలో అయినా సరే. బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అనే కాదు, మనలో అయినా మీలో అయినా నాలో అయినా ఎవరిలో అయినా. అయితే తనూజ విషయంలోకి వచ్చినట్టయితే తను కొంతవరకు సుపీరియారిటీ చూపిస్తుంది. అంటే తను లేదు తనూజ ఇది ఇలా చేయాలి అది అలా చేయాలి అంటే ఓకే చేస్తాను అని ఒక్క నాకు సార్కి మాత్రమే చెప్తుంది, ఇంకెవ్వరికి చెప్పదు. తను తను చేసిందే కరెక్ట్ అంటది. సో ఆ పద్ధతి మార్చుకోకపోతే తనే నెగిటివిటీ బారిలో పడుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్ లో నాకు సార్ ఏమన్నా చెప్పారు మనకి అంటే అది చాలా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే సీజన్ ఫోర్ సీజన్ ఫైవ్ లో షణ్ముఖ్కి అన్ని పాజిటివ్సే చెప్పారు. అలా చెప్పడంతో చివరి వరకు కూడా షణ్ముఖ్ తను చేసిన పనులే కరెక్ట్ అనుకుని తన ఆటను తనే గంగలో కలుపుకున్నాడు. సో నేను చెప్పేది ఏంటంటే కళ్యాణ్కైనా తనూజకైనా ఇమ్ముకైనా భరణికైనా ఎవరికైనా సరే నాకు సార్ చెప్పిన విలువైన కొన్ని విషయాలను తను తీసుకోవాలి. తనే కాదు, అంటే తనూజానే కాదు ఎవరైనా సరే. అయితే తనూజ విషయంలో నాకు సార్ చెప్పిన four points super. First patience ఉండాలి, కరెక్ట్, పేషెన్స్ అయితే ఉండాల్సిందే. గట్టిగా అరవడం వల్ల తనదే బ్యాడ్ అవుతుంది, తన నోరే చెడవుతుంది. ఇప్పుడు నేను చెప్పాను సార్ నేను చెప్పాను సార్ అంటుంది. ఇమాన్యుల్తో ఇమాన్యుల్ నేను గట్టిగా చెప్తున్నాను నాకు వద్దు. ఇప్పుడు ఇమాన్యుల్ ఉన్నాడు, దివ్య కెప్టెన్ అయిన వెంటనే ఏమన్నాడు తెలుసా, నాకు వద్దు దివ్య, నువ్వు నాకు ఏమి ఇచ్చినా పర్లా, ఆఖరికి రెండు రెండు పనులు చేయమన్నా పర్లా, కానీ నేను కిచెన్ డ్యూటీ తీసుకోను అని ఖరాఖండిగా చెప్పాడు. అలాగే తనూజ కూడా అటు ఇటు కాకుండా నువ్వు నేను కెప్ రేషన్ మేనేజర్ అయితే మన ఇద్దరికి గొడవలు అవుతాయి ఇవన్నీ కాదు, ఏమో నేను చేయలేను, నా వల్ల కాదు, ప్లీజ్ నన్ను వదిలేసే, నాకు వేరే డ్యూటీ అప్పచెప్పు అని అని చెప్పకుండా తను వేరే విధంగా ఏదో కామిక్ వేలో చెప్పడం జరుగుతుంది. అలా కాదు కదండి, స్ట్రైట్ ఫార్వర్డ్ గా చెప్పాలి. గేమ్ గేమే, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్, బాండ్ బాండే కదా. అందుకనే ఇమాన్యుల్ అన్నాడు నాకు చెప్పలేదు సార్ తను అని. అలా చెప్పకపోయేటప్పటికీ ఇంకా దానికి తనకు సంబంధించి నేను చెప్పాను సార్ నేను చెప్పాను సార్ అన్నా కూడా అక్కడ వెంటనే మాధురి లేదు సార్ తను సైలెంట్ గా ఉందని చెప్పింది. కరెక్ట్, తను సైలెంట్ గానే ఉంది. మీరు ప్రీవియస్ ఎపిసోడ్స్ చూసినా లేదంటే అన్సీన్ చూసినా కూడా తను ఎక్కడ కూడా నాకు వద్దు అని గొడవ పెట్టుకోలేదు. ఇప్పుడు మరి కళ్యాణ్ ఏదో అన్నాడు కదా అని చెప్పేసి తనతో గొడవ పెట్టు, నువ్వెవరివి నువ్వెవరివి అని. మరి అదే స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ తను నేను చెయ్యను ఇమ్ము, నాకు కనుక నువ్వు ఇస్తే నేను చెయ్యను అని చెప్పలేకపోయింది. ఇప్పుడు మీకు గుర్తుందా లాస్ట్ వీక్ మాధురిని బాత్రూమ్ కడగమంటే నాకు వంట తప్ప ఏ డ్యూటీ రాదు, నేను చెయ్యను అని చెప్పింది కరాఖండిగా. సో అంత స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉండాలి. నాకు సార్ చెప్పినట్టుగా ఎవరైనా ఫీడ్బ్యాక్ ఇస్తే తీసుకోవాలి. ఎస్, ఎవరైనా ఫీడ్బ్యాక్ ఇస్తే ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకుని అనాలిసిస్ చేసుకోవాలి. ఇది కరెక్టేనా, వాళ్ళు నా మంచి కోసమే చెప్తున్నారా, నేను ఏదైనా తప్పు చేశానా, ఇది కరెక్ట్ అవుతుందా అని తను తాను అంచనా వేసుకోవాలి. ఒక డ్యూటీ తీసుకుంటున్నామంటే పూర్తి స్థాయి ఓర్పు ఉంటే తప్ప అది జరగదు. ఓర్పుతో ఉంటే, నిన్న డెమాన్ పవన్ చూడండి ఎంత ఓర్పుగా ఉన్నాడో. నిజంగా ఆ అబ్బాయికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సి అనిపించింది. ఎందుకంటే తను అసలు తను కావాలని తప్పు చేయలేదు, మ్యాన్ హ్యాండ్లింగ్ జరగలేదు. అక్కడ నా ఉద్దేశం ఏంటి అంటే డెమాన్ పవన్ లాగా ఓర్పుతో ఉంటే, నేర్పుతో ఉంటే మనకే అది కలిసి వస్తుంది. తనుజాకి ఈ టైంలో ఇటువంటి ఫీడ్బ్యాక్ నాకు సార్ నుంచి రావడం సూపర్.